మా వాళ్ళు చూసారా ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇస్తున్నారో? అది ఎందుకు అనుకుంటున్నారు? నేను కొత్తగా ట్రై చేసిన రెసిపీని టేస్ట్ చేసి అలా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారు. నిన్న నైట్ నేను ఒక కొత్త రెసిపీ ట్రై చేశాను. అదేంటంటే మేకప్ బ్రెయిన్. ఎప్పుడు ట్రై చేయడమే కాదు, తినను కూడా తినలేదు. మన బ్రెయిన్ కి మేకప్ బ్రెయిన్ రెసిపీ ట్రై చేసే అంత ఐడియా లేదు, అందుకే యూట్యూబ్లో చూసి ట్రై చేశాను. ఈ రెసిపీ చేయకుండా తప్పించుకోవడానికి ఎంతో ట్రై చేశాను, కానీ మా వారు నన్ను తప్పించుకోనివ్వలేదు. రేపు మండే మనం నాన్ వెజ్ తినం కదా, ఎలా చేస్తావు, ఇంకా ట్యూస్డే కల్లా అది ఖరాబ్ అయిపోతుంది, అందుకే ఎలాగైనా ఇప్పుడు చేయాలన్నారు. ఇది నిపుణుల పర్యవేక్షణలో జరుగుతున్న కుకింగ్. ఇక్కడ నిపుణులు ఎవరనుకుంటున్నారా? ఇంకెవరండి, మా వారే. చూసారా ఎలా చూస్తున్నారో, ఇది తింటామా లేకపోతే పడేయాల్సి వస్తుందా అన్నట్టు. ఇంకా యూట్యూబ్లో వీడియో పెట్టుకొని ఫార్వర్డ్ చేస్తూ బ్యాక్వర్డ్ చేస్తూ ఫార్వర్డ్ చేస్తూ బ్యాక్వర్డ్ చేస్తూ అయితే ఈ రెసిపీ ఎలాగో ఒకలాగా కంప్లీట్ చేసేసాను. నేను చూసిన వీడియోలో అయితే వాళ్ళు చేసిన రెసిపీ ఎగ్ ఫ్రై లాగా వచ్చింది, మంచిగా పీసెస్ పీసెస్గా. కానీ నేను చేసిందేమో ఇలా మిక్స్ అయిపోయింది మొత్తం. ఆనియన్స్, పచ్చిమిర్చి, మేకప్ బ్రెయిన్ అంతా ఇలా అయితే కలిసిపోయాయి. ఫస్ట్ అయితే మా వారికే పెట్టాను టేస్ట్ చేయమని. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుందన్నారు. ఫస్ట్ ఏమో నా వీడియో కోసం చెప్పారంట. ఇంకా తింటూ తింటూ ఉంటే ఆ టేస్ట్ ఫీల్ అర్థమైపోయి నేను ఇంట్లో పని చేసుకుంటుంటే నన్ను పిలిచి మరీ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారు. అంటే అంత సూపర్గా ఉందంట. ఇంకా కొత్త రెసిపీ ట్రై చేశాను. మరి మా అక్కకు కూడా టేస్ట్ చూపించాలి కదా, ఇంకా అందుకే వాళ్ళ ఇంటికి కూడా తీసుకొని వెళ్ళాను. అక్కకి ఫస్ట్ ఆ పేరు వినగానే అసలు తింటారా తినరా అని భయం వేసిందంట ఒక్కసారిగా. ఒకసారి టేస్ట్ చేసి చెప్పక్క అంటే ఇంకా ఈ ఎక్స్ప్రెషన్ ఇచ్చింది, చాలా బాగుందంట. ఇంకా అందరూ టేస్ట్ చేశారు. మరి రెసిపీ ట్రై చేసిన మనం టేస్ట్ చేయకపోతే ఎలా, అందుకే నేను కూడా టేస్ట్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. మరి ఈ రెసిపీని మీరు ఎప్పుడన్నా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.